తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. ఏప్రిల్ 10న విడుదలైన ఈ చిత్రం తొలి రోజు నుంచే కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది.
అధిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ కామెడీ మూవీ తమిళనాడులో 30.9 కోట్ల గ్రాస్తో రికార్డు సృష్టించింది. తొలి 3 రోజుల్లో దేశవ్యాప్తంగా 62.75 కోట్ల నెట్, ప్రపంచవ్యాప్తంగా 112.5 కోట్లు వసూలు చేసింది. సోమవారం తమిళ నూతన సంవత్సరం సందర్భంగా ఈ చిత్రం మరింత జోరు పెంచింది. ఇండియాలో 5 రోజుల్లో 87.84 కోట్లు రాబట్టిన ఈ సినిమా 100 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టడం ఖాయమని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. తమిళ వర్షన్లో 79.47 ఆక్యుపెన్సీ నమోదు కాగా తెలుగు వర్షన్లో 17.22%గా ఆకర్షించింది. అజిత్ ఫ్యాన్స్లో ఉత్సాహం నింపిన ఈ చిత్రం త్రిష, అర్జున్ దాస్, యోగిబాబు తదితరుల నటనతో ఆకట్టుకుంటోంది. మరో వారం ఈ హవా కొనసాగితే అజిత్ కెరీర్లోనే టాప్ గ్రాసర్గా నిలిచే అవకాశం ఉంది.
Icon star Allu Arjun, star director Atlee కాంబోలో తెరకెక్కనున్న భారీ చిత్రం గురించి క్రేజీ అప్డేట్ వచ్చేసింది. అదేంటో చూద్దాం.
ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు కనిపించనున్నారు. అందులో ఒకరిగా కియారా అద్వానీ ఖాయమైనట్లు సమాచారం. bunny సరసన కియారా జోడీ సూపర్ హిట్ అవుతుందని ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. మరో హీరోయిన్గా జాన్వీ కపూర్ను తీసుకోనున్నారని టాక్. అట్లీ ఈ చిత్రం కోసం ఓ పవర్ఫుల్ స్క్రిప్ట్ను సిద్ధం చేశారట. మాఫియా నేపథ్యంలో ఓ డాన్ చుట్టూ సాగే ఈ కథ యాక్షన్, ఎమోషన్స్తో నిండి ఉంటుందని తెలుస్తోంది. కథాంశం పూర్తిగా కొత్తగా ఆకట్టుకునేలా ఉంటుందని అంటున్నారు. సన్ పిక్చర్స్ బ్యానర్లో రూపొందుతున్న ఈ చిత్రం త్వరలోనే షూటింగ్ ప్రారంభం కానుంది. bunny అట్లీ కాంబో నుంచి అభిమానులు ఓ మాస్ ఎంటర్టైనర్ను ఆశిస్తున్నారు.
Pan India super star Prabhas నటిస్తున్న భారీ సినిమా స్పిరిట్ సంచలనంగా రూపొందుతోంది. దర్శకుడు సందీప్ రెడ్డి వంగ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం పవర్ఫుల్ కాప్ స్టోరీగా ప్రేక్షకుల ముందుకు రానుంది. స్క్రిప్ట్ పూర్తయిన ఈ సినిమాకి ప్రస్తుతం కీలక నటీనటుల ఎంపిక జోరందుకుంది.
స్పిరిట్లో ఆసక్తికరంగా కొరియన్, అమెరికన్ యాక్టర్స్తో పాటు ఇతర భాషల స్టార్లను కూడా తీసుకునే యోచనలో మేకర్స్ ఉన్నారు. ఈ క్రమంలో మలయాళ మెగాస్టార్ మమ్ముట్టిని ఓ ముఖ్య పాత్ర కోసం సంప్రదిస్తున్నట్లు సమాచారం. మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్తో సందీప్ రెడ్డి మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా పూర్తి చేశారు. హర్షవర్ధన్ మాట్లాడుతూ ప్రభాస్ సినిమాలకు విజిల్ సౌండ్ సెంటిమెంట్ను స్పిరిట్లోనూ కొనసాగిస్తామని చెప్పారు. టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్ర కథాంశం సరికొత్తగా, వినూత్నంగా ఉంటుందని టాక్. సందీప్ రెడ్డి మరోసారి తనదైన మార్క్ సినిమాతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. స్పిరిట్ పాన్ ఇండియా స్థాయిలో సందడి చేయనుందని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.